Dean Saunders, one of three players in the Bradford team who's actually older than the manager Paul Jewell.
Hello,
అయితే నువ్వు ఇంటికి వచ్చేసావన్నమాట. రోజు ఇదే నీ రొటీనా?
Brussel.
మీరెవరు?
గొంతు గుర్తుపట్టేంత ఫ్రెండ్షిప్ మన మధ్య ఇంతవరకు జరగలేదు కదా.
Now Hadji.
ఓ, అయితే మీరు నా ఫ్రెండ్ అన్నమాట.
Quinn. Good turn from Whelan.
ఎలాంటి ఫ్రెండ్షిప్ అయినా
So close to being the second goal.
నీకు ఏదో ఒక పేరు ఉంటుంది కదా.
No, Whelan finish.
Dash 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 Durga Kali.
Oh Sharmishta, how come?
What how come?
అని నేను నీకు ఎన్నోసార్లు నంబర్ ఇచ్చాను యార్, you never call. కానీ ఈరోజు
ఎందుకో మరి ఏమిటో ఇది ఏమో తెలియనిది శబ్దము, ఏమైనదో ఏమవునో ఎప్పుడు మది చూడని ఋతువు. ఓ మనసా నీకు తెలుసా ఇంకేమి కావాలో అంటే నువ్వు చెప్పేవా నీ కూడా చెప్పను నీతో. ఎందుకు మరి ఏమిటో ఇది ఏమి తెలియనిది శబ్దం, ఏమైనది
అచ్చా, నీకు తెలుసా నాకేం కావాలో?
బేసికల్లీ మొదటిసారి నన్ను అవాయిడ్ చేసిన వాళ్ళ నుంచి నేను దూరంగా ఉంటాను.
ఏమవును చూడని ఓ మనసా నీకు తెలుసా
అది సరే, నీకు బాయ్ ఫ్రెండ్ ఎవరు లేరా?
Boy friend?
నువ్వు చెప్పేవా?
నో.
ఓ అది
ఏంటది?
అదే, అందుకే నువ్వు అర్ధరాత్రి నాకు ఫోన్ చేసావు.
Nothing like that. ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, వాళ్ళకు కూడా ఫోన్ చేయగలను అర్ధరాత్రి.
కానీ ఇప్పుడు నాకే కదా ఫోన్ చేసావు.
Don't get any ideas soon.
I don't get any ideas, but I get picture. Sharmishta Rao.
సరే, నాకు నిద్ర వస్తుంది.
అరే wait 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 wait.
Good night Veer. Good night.
అరే good night, it's good morning.
Good night.
Hello, hey.
రాత్రంతా ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నావు. ఎవరది?
ఎవరు లేరు,
సర్లే చెప్పదులే. ఎవరది?
నా friend. What's it to you?
నైస్గా మాట్లాడొచ్చుగా నాతో. నేను కిస్ చేసిన మొదటి మగాడివి నువ్వు, ఎప్పుడు గుర్తుంటావు.
ఎవరైనా వింటారు?
చూడు.
వీర్, నీ రాసేంటి? నువ్వాకు, నేను చెప్తాను. Let me guess. నాకు తెలిసి నువ్వు జెమిని రాసై ఉంటావు. ఒకసారి అటు ఒకసారి ఇటు మారిపోతూ ఉంటావు.